నెల్లూరు జిల్లా కోవూరు వైసీపీ కార్యాలయంపై టీడీపీ మహిళలు ఆందోళన చేపట్టారు. నిన్నటి రోజు నెల్లూరులో జరిగిన వైఎస్ జగన్ పర్యటన విజయవంతంపై వైసీపీ కార్యాలయంలో స్థానిక వైసీపీ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహిస్తున్న సమయంలో కార్యాలయం ఎదుట ప్రసన్న గోబ్యాక్ అంటూ అనుచిత వ్యాఖ్యలపై క్షమాపణ చెప్పాలి అని పెద్ద ఎత్తున ప్లకార్డులతో నినాదాలు చేస్తూ నిరసన చేశారు. ఈ నేపథ్యంలో కార్యాలయం నుంచి వైసీపీ నేతలు, మహిళలు బయటకి రావడంతో ఇరు వర్గాల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఇరు వర్గాల మధ్య వాగ్వివాదం ముదరడంతో ఇరు పార్టీల మహిళల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. పోలీసులకు సమాచారం అందడంతో సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని ఇరు వర్గాల్ని చెదరగొట్టారు. అనంతరం వైసీపీ నేతలు కార్యాలయం నుంచి జై జగన్ నినాదాలతో ర్యాలీగా పోలీస్ స్టేషన్ కు తరలి వెళ్లి టీడీపీ మహిళా నేతలపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తమ అనుచరులతో ప్రసన్న ఇంటిపై ధ్వంసం చేసిందే కాక కార్యాలయంపైకి ప్యాకేజీలు ఇచ్చి రెచ్చగొట్టి దాళ్లకు పంపుతున్నారని ఆరోపించారు. దాళ్లకు ప్రతిదాళ్లు చేయడం పెద్ద పని కాదని, అది మా సంస్కృతి కాదన్నారు. గతంలో ఎందరో కోవూరులో రాజకీయం చేశారు, కానీ ఇలాంటి సంఘటనలు ఎప్పుడూ సంభవించలేదన్నారు. నేడు ఈమె కొత్త సంస్కృతికి తెరలేపి నియోజకవర్గాన్ని అప్రతిష్ట పాలు చేస్తున్నారన్నారు. తాము ప్రతిచర్య చేయాలనుకుంటే డబ్బులు ఇవ్వకుండా వచ్చే అభిమానులు ఎంతో మంది ఉన్నారన్నారు. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కదిలి.
అయ్యా సార్, మేము రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయట్లేదు కదా కోవూరు నియోజకవర్గంలో.
మీ లా అండ్ ఆర్డర్ మీరు కాపాడాలని మీరు చూస్తారు.
చెయ్యి ఇది మా వైసీపీ
ఆ తోపులాట్లు మా నాయకుని మేము చూసుకోవాలని మేము ఉంటాము.
సార్, మేము కూడా శాంతంగా ఉండాలనే ఉద్దేశంతోనే రాజకీయం చేస్తున్నాం సార్.
దాంట్లో జరిగింది.
నీట్ గా ఫ్రెండ్లీ రాజకీయం చేయాలనుకుంటున్నామే కానీ మేము ఈ విధంగా దాడులు ప్రతిదీ చేస్తే
అంతేలే, ఇబ్బంది ఏం లేదు, మీకు సహకరిస్తాము అందరికీ. ఏంటంటే మీరు మాకు అంటూ అటు ఇటు ఉంటారు.
సార్
మీరైనా ఇప్పుడు మాపు వచ్చారు, స్టేషన్లోకి నలుగురు రమ్మన్నాము, అందరు దూరతా అంటే కూడా వాళ్ళు వాళ్ళని ఏం చేస్తారు?
సార్
మీరే ఆపలేరు.
రాదన్న, ఒక్క నిమిషం రాదన్న, ఒక్క నిమిషం. మేము రెచ్చగొట్టే వాళ్ళం కానీ అయ్యి ఉంటే.
ఇప్పుడు కొట్టడానికి చాలా మంది ఉంటారు, కానీ సమయంలో పాటించాలి నాయకులు. ఉంటాయి.
మీట్ పెట్టుకొని మా పార్టీ ఆఫీసులో మేము వాళ్ళకి మీరు బాగా మాకు కృషి చేశారని చెప్పి మన నాయకుల్ని కార్యకర్తలకి వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటుంటే, ఈ కూటమి ప్రభుత్వం ఏంటంటే వాళ్ళకి రెండు వందలు రెండు వందలు ఇచ్చి వాళ్ళకి తాగిచ్చి మా పార్టీ ఆఫీస్ మీద పంపించి మా నాయకుల మీద దౌర్జన్యం చేయమని చెప్పి పంపించారు.
అది వస్తలా కిరణ్ పైకెత్తు.
ఇది మేమైతే మీరు డబ్బులు ఇచ్చి పంపిస్తున్నారు, మేము డబ్బులు కూడా ఇవ్వాల్సిన అవసరం లే.
ఇంకా ఇటు పెట్టుకో వస్తుంది.
మేము ఒక మాట చెప్తే మేము ఎక్కడ పంపిస్తే అక్కడికి వస్తారు. మీరు డబ్బులు ఇచ్చి తాగిచ్చి పంపిస్తున్నారు. ఇదైతే మంచి ప్రభుత్వం, మంచి మంచి పద్ధతి కాదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా దాడులు జరుగుతున్నాయి. ఏ ప్రభుత్వంలో ఇలా జరగలేదు. ఎప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు జరుగుతున్నాయి. మా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నలభై నలభై సంవత్సరాల నుంచి ఉన్నారు రాజకీయంలో. ఎప్పుడు ఇలాంటి ఘోరం ఎప్పుడు మేము చూడలేదు. మా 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 నాయకుడు ఇల్లు పగలగొట్టి అది దాని గురించి మా జగనన్న వచ్చి వస్తే వస్తే కూడా దాన్ని అడ్డుకొని మా కార్యకర్తల్ని నాయకుల్ని బాగా తీవ్రంగా లాఠీ చార్జ్ చేయించారు. దాని గురించి మేము ఇలా చెప్పుకుంటుంటే మళ్ళీ ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ప్రెస్ మీట్లు ప్రెస్ మీట్ పెట్టుకొని మేము మాట్లాడుకుంటుంటే మళ్ళీ డబ్బులు ఇచ్చి పంపించారు. మళ్ళీ ఇది ఏమన్నా మంచి పద్ధతేనా? మేమైతే మేమైతే డబ్బులు వేయాల్సిన అవసరమే లేదు. మేము కానీ ఒక మాట చెప్తే మీ మీరు ఎలా చేస్తున్నారు దానికంటే ఇంకా తీవ్రంగా చేస్తారు. కానీ మేము అలా చేయదలుచుకోవటం లేదు. మేము మాకు ఆ పద్ధతే మాకు నచ్చదు అసలు.
ఇటు ఇటు ఇవ్వు.
పత్రికా విలేకరుల సమక్షంలోనే అక్కడికి వచ్చి మా పార్టీ ఆఫీస్ ఎదుట వాళ్ళు దాడి చేయటం ప్రయత్నించారు. ఆడవాళ్ళు వచ్చి అసభ్యంగా పార్టీని అందరినీ విమర్శించారు.
అందరికీ నమస్కారం. మేము ఒకటే చెప్తున్నాం, నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి ఇంటి మీద దాడి చేశారు. మేము దాడికి ప్రతి దాడి చేయలేక కాదు, చేస్తే మా సంస్కృతి మాకు నేర్పించిన పెద్దలు ఇది మంచి పద్ధతి కాదని చెప్పారు. ఎవరు నియోజకవర్గంలో ఎప్పుడూ జరగల. ఈరోజు నిన్న జరిగిన కార్యక్రమానికి మా నాయకులకి కార్యకర్తలకి మేము ధన్యవాదాలు చెప్పాలని ధన్యవాదాలు చెప్పాలని మేము ప్రెస్ మీట్ పెడితే ప్రెస్ మీట్ పెడితే ఈరోజు తెలుగుదేశానికి సంబంధించిన అందరూ చాలా మందిని ఈరోజు పార్టీ ఆఫీస్ మీద దాడికి పంపించారు. ఇదే మంచి పద్ధతి కాదు. ఏడు నుంచే మేము స్టేషన్ పోతా ఉన్నాం. సమస్య లేదు. దీన్ని ఈ రోజే ఆరంభం తేల్చుకుంటాం. ఎంత దూరమైనా పోతాం. దీన్ని ప్రసన్న కుమార్ రెడ్డి నాయకత్వం. కోవూరు నియోజకవర్గంలో కోవూరు నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాలు చేసిన వాళ్ళు కూడా ఎప్పుడూ ఈ విధంగా చేయలే. బూతులు తిట్లా, నీకు ఎప్పుడూ డబ్బుతో రాజకీయాలు చేయలే. ఈ రోజు కోవూరు నియోజకవర్గ ప్రజల్ని రెచ్చగొడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల్ని, కార్యకర్తల్ని అణిచివేయాలని చూస్తున్నారు. సమస్య లేదు. ఏ నుంచి మేము నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అంబేద్కర్ గారికి మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మేము ఈ రోజు రిప్రజెంటేషన్ ఇస్తాం. దీన్ని ఇప్పుడు ఆపు, అక్కడే కూర్చుంటాం. మాకు న్యాయం జరిగే వరకు, కోవూరు నియోజకవర్గ ప్రజలు శాంతంగా ఉండేంత వరకు ఈ ఆరా ఈ పోరాటం ఆగదని చెప్పి తెలియజేసుకుంటూ మేము పోలీస్.